Hello friends, welcome back to our channel Taja Jobs Info. Friends, వైద్య మరియు ఆరోగ్య శాఖలో ఖాళీగా ఉన్నటువంటి స్టాఫ్ నర్స్ ఉద్యోగాల భర్తీ కోసం మనకు అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. మరి నోటిఫికేషన్ ద్వారా ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, వీరికి కావాల్సిన ఎలిజిబిలిటీస్ గురించి, శాలరీ డీటెయిల్స్ గురించి, అప్లికేషన్ ప్రొసీజర్ గురించి, అలాగనే రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను కూడా తెలుగులో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక్క చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా మనకి స్టాఫ్ నర్స్ అనేటువంటి ఉద్యోగాలని పంతొమ్మిది ఖాళీలను భర్తీ చేస్తున్నారు. అలాగనే వీరి శాలరీ వచ్చేసి ఒక నెలకి ఇరవై ఐదు వేల నూట నలభై రూపాయలుగా మెన్షన్ చేశారు. అలాగనే వీరికి కావాల్సిన క్వాలిఫికేషన్స్ చూసినట్లయితే బీఎస్సీ నర్సింగ్ లేదా జిఎన్ఎం నర్సింగ్ క్వాలిఫికేషన్ ఉంటే అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అలాగనే వీరి సర్టిఫికేట్స్ వచ్చేసి తెలంగాణ నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే ఏజ్ లిమిట్స్ కనుక చూసినట్లయితే మినిమం పద్దెనిమిది సంవత్సరాల నుంచి మాక్సిమం ఫార్టీ సిక్స్ ఇయర్స్ వరకు మెన్షన్ చేశారు. ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఏజ్ మనం క్యాలిక్యులేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగనే రిజర్వేషన్ క్యాండిడేట్స్కి ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఏజ్లో ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఇచ్చారు. అలాగే ex service man three years, N C C ఇన్స్ట్రక్టర్కి three years, అలాగనే ఫిజికల్ ఛాలెంజ్డ్ పర్సన్స్కి టెన్ ఇయర్స్ చొప్పున కూడా ఏజ్ రిలాక్సేషన్స్ ప్రొవైడ్ చేశారు. అలాగనే సెలక్షన్ ప్రొసీజర్ కనుక మనం చూసినట్లయితే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా ఈ యొక్క అభ్యర్థులను సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి టోటల్గా హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. నైంటీ మార్క్స్ వచ్చేసి మీకు బీఎస్సీ నర్సింగ్ లేదా జిఎన్ఎం నర్సింగ్లో ఉన్న మార్క్స్ తీసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే టెన్ మార్క్స్ వచ్చేసి మీకు ఉన్న ఏజ్కి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ప్యూర్లీ మెరిట్ బేస్ చేసుకుని రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారంగా అభ్యర్థిని సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక నోటిఫికేషన్ సంబంధించి ఫీజు కూడా మెన్షన్ చేశారు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అలాగే రిమైనింగ్ క్యాండిడేట్స్ అందరూ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వచ్చేసి పేమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా డీడీ రూపంలో ఈ యొక్క ఫీజు పేమెంట్ని మనం పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అడ్రస్ చూసినట్లయితే ప్రిన్సిపల్ Kmc హనుమకొండ ఈ అడ్రస్తో మనం డీడీ తీసి డీడీని కూడా అప్లికేషన్తో పాటుగా మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక అప్లికేషన్ ప్రొసీజర్ కనుక చూసినట్లయితే అప్లికేషన్ ఫార్మాట్ మనకి కింది నోటిఫికేషన్ భాగంలోనే మెన్షన్ చేశారు.
ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ గురించి ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఈ నోటిఫికేషన్ యొక్క ఫుల్ లెంత్ వీడియో చేసి మన ఛానల్లో ఉంచడం అయితే జరిగింది. వీడియోస్లోకి వెళ్ళి ఈ యొక్క నోటిఫికేషన్ యొక్క వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాక అప్లికేషన్ అప్లై చేయవచ్చు. లేదంటే ఈ షార్ట్ కింది భాగంలో కూడా ఈ యొక్క వీడియోని అటాచ్ చేస్తాను. ఆ వీడియోని కూడా పూర్తిగా చివరి వరకు చూడండి. ఎటువంటి తప్పులు లేకుండా అప్లికేషన్ అప్లై చేసుకొని ఒక ఉద్యోగాన్ని కూడా సాధించే ప్రయత్నమే చేయవచ్చు అనమాట. So thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.